పవన్ కళ్యాణ్ గారు, సుగాలి ప్రీతి తల్లికి దక్కినవన్నీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం వాళ్ళకు రావాల్సినవన్నీ దక్కినాయి. కానీ మీరు గవర్నమెంట్ని అడిగితేనో లేకుంటే ఇంకొకరు అడిగితేనో ప్రెజర్ తీసుకొస్తేనో వచ్చేవి కాదు అవి. ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం వాళ్ళకు రావాల్సిన పరిహారాలు వాళ్ళకు అందాయి. అంతేకాదు, మీరు అనుకుంటున్నట్టు మీరే ప్రెజర్ చేస్తే వారికి ఆ పరిహారాలు అందలేదు. ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం వారికి రావాల్సిన పరిహారాలు ఏవైతున్నాయో పొలం, ఇంటి స్థలం, ఉద్యోగం, ఇవన్నీ కూడా చట్ట ప్రకారం వారికి రావాల్సినవి మాత్రమే వారికి వచ్చాయి. మీరు అడిగితేనో ఇంకొకరు అడిగితేనో వచ్చినవి కాదు. చట్ట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఏం రావాల్సినవో అవన్నీ తీసుకొచ్చారు. సుగాలి ప్రీతి కేసులో తారుమారైంది మీ నాయకుడైనటువంటి చంద్రబాబు గారు సీఎంగా ఉన్న సమయంలోనే తారుమారైనాయి. కాబట్టి మీరు ఏదైనా గలమెత్తాలనుకున్నారంటే, గతంలో మాదిరి గొంతెత్తి వారి వంత నిలబడి వారికి న్యాయం జరగాలనుకుంటున్నారంటే మీరు అధికారం వదిలి బయటకు వచ్చి వారి తరఫున నిలబడి పోరాడితే తప్ప మీ నిజాయితీ నిజాయితీగా ఉండదు.